సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఆ రోజు నుండే రైతు భరోసా స్కీమ్ అమలు. తెలంగాణలో రైతు భరోసా పథకం అమలుతో రైతులకు శుభవార్త అందనుంది. త్వరలో పదిహేను వేల రూపాయల హామీ ఇచ్చారు. ఈ ముఖ్యమైనటువంటి నవీకరణ వివరాలను అయితే మనం ఇప్పుడు పరిశీలిద్దాం. రైతు భరోసా పథకంతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు రవాణా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం వంటి కార్యక్రమాలను పది లక్షల సబ్సిడీ పది లక్షలు సబ్సిడీ వంట గ్యాస్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రారంభించారు. లోకసభ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ రైతు భరోసా పథకం, పంటల బీమా, రుణమాఫీ సహా మిగిలిన హామీలను వేగవంతం చేసేందుకు తెలంగాణ సర్కారు ప్రయత్నాలు చేస్తోంది. రాబోయే వర్షాకాలానికి ముందే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జూన్ మొదటి వారంలో రైతులకు ఆర్థిక సాయం పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది తెలంగాణ సర్కార్. ప్రస్తుతం ఉన్నటువంటి రైతు బంధు పథకానికి గణనీయమైనటువంటి మార్పులు తీసుకురావాలని, రియల్ ఎస్టేట్ హోల్డింగ్స్ మినహా చురుగ్గా సాగు చేసే వ్యవసాయ భూములకు మాత్రమే ప్రత్యేకంగా ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి తన ఉద్దేశాన్ని పునరుద్ఘాటించారు. ఐదు వేల ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు అర్హత కల్పించే చర్యలు తీసుకుంటున్నట్టు కూడా ఆయన చెప్పారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.